Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ముందుగా మన రైతు సోదరులకి, భావి భారత పౌరులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Republic Day to all. Friends, మరి 26వ తేదీ 1వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత వివరాలకు వెళితే, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే రద్దీ కనిపిస్తుంది. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్టయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కాడి కనిపిస్తున్న మనకు ప్రస్తుతానికి కాడి. ఏనా మీవేనా కాడివే? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.20, 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా, కలిపినాయా? ఆరు పళ్ళలో ఉన్నాయా? భరోసా బాగా సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్నూలు జిల్లా కోసనపల్లె గ్రామం.
ఎవరు?
కర్నూలు జిల్లా కోసనపల్లె గ్రామం.
కృష్ణపల్లె.
కోసనాపల్లె గ్రామం.
కోసనాపల్లె గ్రామమా? వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. రైతులే. మీ పేరు?
వేణుగోపాల్.
నెంబర్ చెప్పండి మీరు.
85 000 20 920.
85 000 20 920. ఫ్రెండ్స్, మరి రైతుల దగ్గర ఉన్నటువంటి కాడి ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. భరోసా బాగా గెలాలనా?
గెలాలు రెండు పక్కల ఎక్కడ కట్టుకున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం.
రైట్, చెప్పండి మీరు.
62.
62 81 86 32 లాస్ట్ 36.
36.
మరి ఒక అడివి 95,000, 95,000గా చెప్తున్నారు. పళ్ళు
పళ్ళు అన్నీ పళ్ళు వేసినాయి.
బాబుతున్నాయి గిలాలు?
ఏ బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల వాసేసి ఇక్కడ మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
రైతులు.
నెంబర్ చెప్పండి.
82 47 6996 28.
82 47 6996 లాస్ట్ 28. ఈ విధంగా కనిపిస్తుంది. అవి ఒకటే ఉందన్న ఇది. ఏం చెప్తున్నా రేటు?
55 చెప్పామన్నా.
55, 55,000 ప్లస్. మరి 55,000 ఏ పక్క వస్తాయి చేద్దానికి? గెలానికి ఏ పక్క వస్తాయి? రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు? మోగితే పట్టుకున్నారా? ఇదేనా?
మాదే.
నెంబర్ చెప్పండి.
6300 6111 80.
6300 6111 80. రైట్. రేటు 95,000 ప్లస్. మరి 95,000గా చెప్పా. బాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. చిలకలతోనా? రైతులే?
98.
98 66 40 70 లాస్ట్ 64.
66. 40. 70. 64.
మీవేనా? 1 లక్ష. పళ్ళు కలిపినాయా? పళ్ళు నాలుగు నాలుగా? ఆరు ఆరు. బాబు దగ్గరలో ఎక్కడి నుంచి వచ్చారు? చాగదోని. ఏం చెప్తున్నారు రేటు? 1.20 ఫ్రెండ్స్. మరి 1,20,000, 1,20,000కి ఆరు పళ్ళలో ఉన్నాయి. బాబుతున్నా గిల్లలో. ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక వాసేసలా గిల్గసూకూరు క్యాంప్. రైతులేనా? నెంబర్ చెప్పు.
7975.
7975 02 4144.
02 4144.
రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు? 85,000 ప్లస్. మరి 85,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? టిఎస్ కులూరు వాసెస్.
కర్నూలు మండలం, కర్నూలు జిల్లా.
రైట్, చెప్పండి మీది.
91.
91.
33.
33.
83.
83.
58.
58.
81.
లాస్ట్ 81. రైట్. ఏం చెప్పిన రేటు? 85,000 ప్రైస్. మరి 85,000గా చెప్తున్నారు. పళ్ళు?
పళ్ళు నాలుగు పళ్ళతో ఉంది.
రెండు నాలుగు ఉన్నాయి. బాబోతాయి గిల్లలో.
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
చిలకలు.
చిలకలదన. వరుస దూడలు చెప్పుకోవచ్చు.
63.
63.
04.
04.
9 96.
96.
79.
79.
09.
లాస్ట్ 09. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఆ? పట్టుకున్నావా? పట్టుకున్నావు కదా. ఏం చెప్పిన రేటు దీనిది? 60,000 ప్లస్. మరి 60,000 చెప్తున్నారు. ఒకటే ఉంది ఇది.
కలిపి
ఏ పక్క వస్తుంది గెలానికి?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాసిమంది.
మసమందుడి బాజెస్. చెప్పండి మీరు.
9.
9.
2 8.
2 8.
2 5.
2 5.
0.
0.
27.
27.
08.
లాస్ట్ 08. రైట్. పర్లేదు, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కనిపిస్తుంది రద్దీ కటకట్లాడుతుంది. ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు పళ్ళు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒంగోలు కాడ కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
1.25.
1,25,000, 1,25,000గా వచ్చానికి.
రెండు పక్కలు కట్టుకుని మనం మడక గిడక అరక.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిమెట్ల.
మన కడిమెట్ల వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే, ఇంకా మన వచ్చినాయి. రైట్. నెంబర్ చేస్తారా, ఊరికే రమ్మంటారా?
నా నంబర్ పెడతావా?
చెప్పు.
97.
97.
05.
05.
68.
68.
11.
11.
42.
లాస్ట్ 42. ఈ విధంగా ఉన్నాయి.
విధంగా ఉంది కదా. ఇదేనా? ఇదే ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళుందా కలిపిందా? పళ్ళుందా కలిపిందా?
కలిపింది.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
రేట్ రేట్ అంటే చెప్పు. 70.
70,000 ప్లస్ మరి 70,000గా చెప్తున్నారు. ఇది ఆ పక్క వస్తుంది గెలానికి?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కనకవీడు వాసేసలు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా?
నాదా? 936.
936.
3359.
3359. లాస్ట్ 38. ఎద్దైతే మీడియం సైజులో కానీ ఈ విధంగా కనిపిస్తుంది, మంచి దిట్టంగా. ఏ అపరాజు ఎర్రవే పెట్టుకో, తర్వాత తీద్దాంలే. ఆడండి ఆడికే. చూస్తున్నటువంటి ఇవేం చెప్తున్నా కాడి?
1.15 చెప్పాను.
1,15,000, 1,15,000గా చెప్తా. కడపలలో ఉన్నాయి, బాబోతున్నాయి గిరాలో.
గ్యారంటీ.
ఇదొక జతనే మన వచ్చినాయి. ఈ కాడితో పాటు ఇవి మీవేనా? అవేం చెప్పినారు కాడిపోయిన రేటు?
అది 45, ఇది 38.
అది 45, ఇది 38, 38,000. సింగిల్ సింగిల్ కూడా రేట్ మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
నెంబర్ చెప్పండి.
7981.
7981.
95.
95.
1292.
1292. కందనాతి వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1,30,000, 1,30,000కి ఉన్నాయా?
భరోసా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అల్లారి.
హళారు దీని వాసస్సులు.
బిల్లకల్ దగ్గర.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రాజశేఖర్.
నెంబర్ చెప్పండి.
రాజశేఖర్.
నెంబర్ చెప్పండి.
93.
93.
46.
46.
26.
26.
10.
10.
93.
లాస్ట్ 93. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకో. చెప్పినారు కాడి రేటు? 1,15,000, 1,15,000గా చెప్పాలో. ఎక్కడి నుంచి వచ్చారు? సోగునూరు. నెంబర్ చెప్పండి.
93.
93.
98.
98.
68.
68.
47.
47.
06.
లాస్ట్ 06. ఈ విధంగా ఉన్నాయి కదా. ఓకేనా? నువ్వేం పట్టలేదా అమిత్వే? అవునా?
మంచి కింద పెట్టి.
అన్ననే అన్న లేకుండా వీడియోలు లేవు, వీడియోలే లేవు. అన్న లేకుండా అయిపోయినా ఈ పెద్ద ఆయన.
పెద్ద ఆయనది.
మీ పేరు?
నా పేరు అబ్రామ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇడుపునూరు.
విడపనూరు వాసేస్తులు, అనంతపూర్ జిల్లానా?
ఇది రాయచూరు జిల్లా.
రాయచూరు జిల్లా. ఈ వారం మరి సంతకు మీరు ఎద్దులు చూనీకి వచ్చినారా, కొన్నికి వచ్చినారా?
పన్నిక వచ్చాము.
కొన్నికే వచ్చినారా?
ఓ.
సంత చూసిరా మొత్తము?
ఓ.
ఎట్లున్నాయి ఎద్దులు కానీ రేట్లు కానీ?
మామూలు ఉన్నది.
రేట్లు పెద్దయినా?
రేటు మామూలు ఉంది.
ఎద్దులు బాగా కలిసినాయా?
ఓ.
సొమ్ము తగ్గట్టు రేట్లు జరుగుతున్నాయి అంటారు.
ఓ.
ఏమైనా తీసిరా మరి మీరు?
ఇక చేయలేదు ఇక.
ఇంకా తీయలేదంటారు. ఏ రేట్లో కావాలి మీకు? ఎంతకు పెట్టగలరు నచ్చగలితే?
మాకు లక్ష లక్షన్నర.
లక్ష లక్షన్నర పెడతారు.
ఓ.
కానీ కానీ పెద్దయినా ఏ రెండు రోజులు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినా కాడే 1.10, 1,10,000, 1,10,000 గాను.
1.10 చెప్పినాను. ఆరు బుల్లు ఊడిపోయాను.
ఆరు మలపుల్లోకి వచ్చినాయి. బాపోతున్నాయి గిరాలు.
గెరం భరోసా గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాగలాపురం.
నెంబర్ చెప్పండి మీరు.
93 92 34 23 31.
93 92 34 23 లాస్ట్ 31. కాడి విధంగా కనిపిస్తున్నాయి మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు. అయిపోయిందా బేరం? ఇవే ఎంత పోతున్నాయి అంతే. కానీ కన్నా మూతి వాసెస్లు ఇవి కూడా బేరం అయిపోయినట్లున్నాయి. అదే కదనా పెద్దవే అబ్బా నల్ల చిరుతలు. ఇప్పుడు కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. కొన్న వాళ్ళు అటు వీరు. మీరేనా తీసుకుంది? మీ పేరు?
నాగేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ఆ చిలకలలోనివే.
కాదు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఈడే తీసుకున్నాం.
ఏ ఊరునా మీది?
మా చిలకలలోనా.
మీ చిలకలదన వాసేస్తులా?
చిలుకలతోనా మంచిది నాలుగు కందనాతి.
మీరు అమ్మిన వాళ్ళ?
మేము తీసుకున్న వాళ్ళు.
ఆహా, ఈయన అమ్మిన ఆయన.
ఆ మంచి అమ్మిన మంచి.
ఏనా పళ్ళలో ఉన్నాయా దూడలో?
వేసిలేవు, పళ్ళు వేసిలేవు.
రెండు పళ్ళ పళ్ళ దూడలు. ఎంత వేటి కొన్నారనా?
70.
అక్షరాల 70,000, 70,000గా కొన్నారట. రెండు కూడా పళ్ళ పళ్ళ వరుస దూడలు. మొదట బేరం ఏం చెప్తున్నారు వాళ్ళు మీకు?
74 ఏమో చెప్పిండు అంతే.
75 రేటు చెప్తే తగ్గట్లో కొన్నారు 70,000కి. ఒకవేళ రైతు సోదరులు వస్తే ఇచ్చే అవకాశం ఉందా? దూడలు ఇరా ఇస్తారా?
ఇస్తాంలే. ఇస్తాం. నాకు ఇంకా పెద్దగా ఉంటే ఇట్లాంటివి చూపి కర్రీవి తీసుకుంటాము.
అట్లా అంటారా? ప్రస్తుతానికి వస్తే ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాము.
సాగినాయనా దూడలు?
సాగేవే. 3 04 59 42 16.
63 04 59 42 16. మీరే కదా మొన్న ఎమ్మిగనూరు టాప్ సైజులో బ్లాక్ పెట్టినటువంటి.
నావే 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 స్వామి.
ఫ్రెండ్స్ మరి మన ఎమ్మిగనూరు జాతర వీడియోలు కూడా మనం చేశాము. అందులో కూడా మంచి టాప్ సైజులతో ఉన్నటువంటి నల్ల చిరుతల కోడలు కట్టేసినటువంటి అన్న అయితే మళ్ళీ ఈ వారం ఇవి పట్టుకొచ్చినాడు.
ఇంకా ఇట్లాంటివి పెద్దగా ఉంటే ఫోన్ పోయినా.
పోయినాయా అవి? ఎంత పోయినా?
2.15.
2.15కి అక్కడే ఇచ్చేసినారా ఇంటి దగ్గర?
అక్కడెక్కడ జాతరలోనే.
మంచిదినా మరి. అట్లా కోడలు ఎవరితన్నా రైతుల సోదరుల దగ్గర అమ్మకానికి ఉంటే వాళ్ళ నెంబర్ అయితే ఉంది, వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా మీరు కన్సల్ట్ చేయొచ్చు. ఏంది నా ఒక్కడే పట్టినావా?
నువ్వు చేతేనా?
ఇది ఒక చేతే. ఏం చెప్పిన రేటు?
96 చెప్పిన.
96,000, 96,000గా చెప్తున్నారు. బాపోతున్నా గెలాలా?
గ్యారెంటీ ఇస్తా పనికి.
ఎక్కడి నుంచి వచ్చారు?
సందనాలాపురం.
రైట్.
63 0 6 99 26.
63 000 6 99 లాస్ట్ 20.
పోతున్నాం పోతున్నాం.
ఆ.
కనిపిస్తున్నా మనకు రెండు కూడా కాడి ఈ విధంగా. ఏం చెప్తున్నారు అవి?
1.45 చెప్పాను.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. రెండు భరోసా బాగా సేద్యానికి అది భరోసా చూసి రేటు మాట్లాడవచ్చు.
కలిపినవి. భరోసా గ్యారంటీ ఇస్తాం.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం నుండి వచ్చింది.
రైట్, అవునా?
సింగల్గా మంది.
ఇదేం చెప్తున్నారు రేటు?
అది 50 చెప్పా.
55,000, 50,000గా చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తుంది గెలానినా?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల.
70, 75, 21, 52, 54.
70, 75, 21, 52, లాస్ట్ 54. కాడి కానివ్వండి, సింగిల్ కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశీయ కాడ కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి? కాడే రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి.
రెండు ఆరు బోలేపా.
ఏం చెప్తున్నారు నా కాడి రేటు?
1.20 చెప్పినా మనం.
1,20,000 ప్లస్ మరి 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలాల భరోసా బాగున్నాయా?
గెలాలో గ్యారెంటీ.
బాపోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీద్పురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే ఉంది ఇచ్చినారా?
ఈ ఒకటి అయితే ఫైవ్ అన్ని ఫైవ్.
అన్ని పోయినా అంటారు. ప్రసంగం చేస్తున్నారు. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ 85 199 201.
85 199 201 లాస్ట్ 44. ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు ప్రస్తుతానికి. రానా
వాడలాగే వచ్చినాము.
తీసుకుంటా మరి లేదా?
బాసకరే.
నువ్వేనా బావు? ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
92 చెప్పింది.
92,000 ప్లస్ మరి 92,000గా చెప్తున్నారు. సేద్యపు కాడ కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు.
ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. గిలాలు బాపోతున్నాయా?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు బండ.
పల్కూరు బండ వాసస్సులు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. కిలారు పెద్ద పోయినా
అవును, ఒకటి బాగా ఒకటి ఉండదు.
ప్రసంగం ఒకటి ఉందంటారు. రైట్, కన్నా మంచిదే మరి. ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
సీమ కిలారువే?
సేమ్ ఉన్నాయి.
ఏ రేట్లో ఉన్నాయి అవి?
1,30,000.
1,30,000. మంచి సైజే. పళ్ళు ఉన్నాయా? కలిపినాయి.
కలిపావి.
మంచి ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది మనకు. ప్రస్తుతానికి మార్కెట్ విషయానికి వస్తే బాగా పెరిగింది రద్దీ. పోయిన వారము ఈ వారము 2 వారాల నుంచి ఎమ్మిగనూరు జాతర ముందు మొత్తానికి 3 వారాలైంది కిటకిటలాడుతూనే ఉంది మార్కెట్. ప్రస్తుతానికి ఎవరికైనా జత అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.